గోదావరిఖని పట్టణ ప్రజలకు బొందిలి కులస్తుల తీజ్ మాత ఉత్సవ శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి రోజున వెదురు బుట్టలో ఎర్రటి మట్టి, అందులో నవధాన్యాలు వేసి 9 రోజులు నిష్ఠగా నీళ్లు చల్లుతూ పూజిస్తారు. మొక్కలు ఎంత ఎదిగితే మాత వారి కుటుంబాన్ని అంత చల్లగా కాపాడుతుందని, పూజించిన అమ్మాయిలకు చక్కని వరుడు లభిస్తాడని నమ్మకం. మొక్కలని చివరి రోజున దేవాలయంలో భగవంతుడికి అర్పించి మరియు గంగలో కలుపుతారు. మొక్కలు పెద్దవాళ్లకు ఇచ్చి పాద నమస్కారం చేస్తారు. తర్వాత తీర్థ ప్రసాదాలు పంచుకుంటారు. పాల్గొన్న వారు బైసా జయసింగ్ లక్ష్మీబాయి, బైసా ప్రతాప్ సింగ్, బైసా లక్ష్మణ్ సింగ్, బైసా శంకర్ సింగ్ లక్ష్మీబాయి, బట్టి కిషన్ సింగ్ జ్యోతిబాయి, బట్టి కిషన్ సింగ్ గంగాబాయి, బైసా భగవత్ సింగ్, బైసా పవన్ సింగ్, శ్యామ్ సింగ్, బట్టి భరత్ సింగ్, సేసో జల ప్రదీప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
बोलो तीज माता की। जरा काव्या। हंसो, हंसो। मिर्ची लाके गरम गरम। मिर्ची ऐसे गरम गरम। हंसो जरा। विश्वा, हंस बेटा। हंसो। विश्वा।
माता की जय। माता की
जय। ये देख बेटा, मान। ए, अब्बा। अब्बा बोलो मेरे।
పట్టణ ప్రజలందరికీ బొందిలి కులస్తుల తీజ్ మాత ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ పండుగను మేము ఆనందోత్సాహాలతో ప్రతి సంవత్సరం మేము ఉత్సాహంగా జరుపుకుంటాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తీజ్ మాత ఎప్పుడైతే మాకు పంట, ఇది మొక్కలు చాలా బాగా వస్తుందో, మా కుటుంబం కూడా ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తుంది మాకు ఒక ఆచారం. అలాగే ఈ వెదురు బుట్టలలో నవధాన్యాలు చల్లి ఈ మొలకలు ఎంతైతే ఎదుగుతుందో అంత మా తల్లి నన్ను మమ్మల్ని చాలా చూస్తుంది ఒకటి నమ్మకం. అలాగే దీన్ని ప్రత్యేకంగా మా ఇంట్లో ఉన్న అమ్మాయిలు ప్రత్యేకంగా దీన్ని నిష్టగా చేస్తారు. 9 రోజులు, 9 రోజులు నిష్టగా పూజ చేస్తూ, నీళ్లు చల్లుతూ, అలాగే నిష్టగా ఉపవాసం ఉండి నిష్టగా దీన్ని కొనసాగిస్తారు. ఇది మా ఆచారం ఏంటంటే గత పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం. ఇది ఎప్పుడైతే ఇలా మొక్కలు చాలా ఎదుగుతాయో మా పాడి పంటలు, మా నవధాన్యాలు అన్నీ మా ఇంటి గోవులు కానివ్వండి, ఆస్తి కానీ, ఇతర ధనధాన్యాలు పుష్కలంగా ఉంటాయని మా ఆచారం. ప్రతి సంవత్సరం దీన్ని మన ఉత్సాహంగా మా ఈ పట్టణం ఉన్న బొందిల కులస్తులందరూ ఒక చోట చేరి దీన్ని నిష్టగా పూజిస్తూ, గుడి దగ్గర పూజించి, మళ్ళీ దీన్ని తీసుకుపోయి గంగలో వేసేసి, ఆ మొక్కలతో అందరూ ఇచ్చి పాద నమస్కారం చేసుకుంటారు. దాని తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. నమస్కారం. जय बोलो तीज माता की जय। बोलो तीज माता।